హాయ్ అండి, నేను మీ లత. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి పోలి పాడ్యమి రోజు వీడియో అండి. టైం చూశారు కదా, పావుతక్కువ నాలుగింటికి అయితే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని స్నానం అవన్నీ చేసేసరికి ఇప్పుడు టైం వచ్చేసి 4:35 అయిందండి. దేవుడికి పూజకి కావాల్సిన సామాన్ అన్నీ సిద్ధం చేసుకున్నాను. అరటిపళ్ళు, తమలపాకులు అవన్నీ సిద్ధం చేసుకొని పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకొని మేమైతే కాలువ దగ్గరికి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి చూడండి, జనం అయితే చాలా చాలా మంది ఉన్నారు. అసలు ఎక్కడా ఖాళీ లేదండి. అడుగు పెడతా కూడా అంత జనం వస్తారు. ఆఖరి ఇది కదండి పోలి పాడ్యమి అని చెప్పి చాలామంది అయితే వస్తారు. ఇంకా మేము కూడా ఎక్కడో చోట చేసిన పక్కనే కూర్చొని ఇంకా నేనైతే దీపాలు వెలిగించుకుంటున్నానండి. ఫస్ట్ రోజు ఆఖరి రోజు చాలా జనం వస్తారండి, మధ్యలో వచ్చినా రాకపోయినా. అందుకని అసలు ఎక్కడా ఖాళీ లేదండి. చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. అలాగా ఈరోజు పంతులు గారికి అయితే స్వయంపాక దానాలు అవన్నీ కూడా చాలామంది ఇచ్చారండి. ఇంక ఇక్కడైతే నేను పూజ అంతా సిద్ధం చేసుకొని దీపం పెట్టుకున్నానండి. గౌరమ్మని చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. మా వారు కూడా చేసుకున్నారు. ఇంకా కొబ్బరి చెప్పులో ఒత్తులయ్యి వెలిగించి కాలువలో వదులుదామని చెప్పి ఇంకా పూజ అయిపోయాక పూజ చేసుకున్నాను. ముందుగా అయితే మా వారు వెలిగించుకొని వదిలేసి వస్తానని వెళ్ళారండి. నన్నైతే వీడియో తీయాలి కాబట్టి ఆయన అయితే ముందెళ్ళి వదిలేసి వచ్చారండి కాలువలో ఒత్తులు. నేనైతే ఇప్పుడు వెలిగించుకుంటున్నాను. ఆయన అయితే వదులుతాకి వెళ్ళారండి. ఇంకా నేను కూడా వెలిగించుకున్నానండి. ఒత్తులు అయితే వదులుతాకి వెళ్తున్నాను నేను కూడా. ఆయన అయితే వీడియో తీస్తున్నారు. వెళ్ళటానికి కూడా దారి లేదండి. దీపాలు ఎక్కడ తొక్కేస్తారని భయం కూడా వేస్తుంది. చీరలు అవి కిందకి వేసుకుంటుంటే దీపాలు అంటుకుంటాయేమోనని అదొక టెన్షన్ అండి. ఎలాగైతే ఒత్తులైతే వదులుతాకైతే వెళ్తున్నానండి నేను కూడా. అక్కడ గట్టు కూడా జారుతుందండి, కొంచెం కొంచెం జాగ్రత్తగా వెళ్ళి వదులుకోవాలండి. ఇంకా కాలువలో అయితే ఒత్తులు వదిలేసాను నేను కూడా ఆ గంగమ్మ తల్లికి. ఇంకంతా బాగుంటే మళ్ళీ సంవత్సరానికి అని చెప్పి అనుకొని ఇంకా కాలువలో వదిలేసి ఒత్తులైతే వచ్చేసామండి. చూడండి, కాలువలో స్నానాలు చేసేవాళ్ళు చేస్తున్నారు, దీపాలు వదిలేవాళ్ళు వదులుతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. ఇంకా మంచి కోలాహలంగా ఉందండి ఆ రోజైతే మా కాలువ దగ్గర.
ఇంకా ఒత్తులు వదలటం అయితే అయిపోయిందండి. ఇక అయితే సత్యనారాయణ స్వామి దర్శనం అయితే చేసుకుంటున్నాం. ఇది సత్యనారాయణ స్వామి వారి గుడి అండి. ఇక్కడే ఒత్తులు వెలిగించుకుంటారు అందరూ కూడాను. ఇంకా జనం గట్టిగా ఉన్నారు కదండి ఈరోజు. ఇంక ఇక్కడ దర్శనం కూడా చేసేసుకొని మేమైతే బయటకు వచ్చేస్తున్నానండి. తప్పుకోటానికి కూడా ఖాళీ లేదు, చూడండి ఎంత జనం ఉన్నారో. ఇంకా అలాగే బయటకు వచ్చేసాను. పంతులు గారికి అయితే అందరూ స్వయం పాక దానం ఇస్తున్నారండి. ఇంకా నేనైతే మెల్లగా బయటికి అయితే వెళ్తున్నాను. చూడండి బయట మేము వెళ్ళేటప్పటికి ఇప్పటికైతే ఇంకా జనం పెరిగిపోయారండి. మేము వెళ్ళినప్పుడు అదే మీకు టైం చూపించాను కదా, 4:30కు మేము బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి 4:45 అయిందండి. ఇప్పుడైతే 5 దాటిపోయింది. ఇంకా జనం వస్తున్నారండి ఇప్పుడే బాగా. చూడండి జనం ఎక్కడ అక్కడ అని లేకుండా ఎక్కడ పడితే అక్కడ వెలిగించేస్తున్నారండి ఒత్తులైతే. అంత జనం ఉన్నారండి ఈరోజు మాత్రం. గట్ల మీద, మెట్ల మీద ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వెలిగించేస్తున్నారండి. ఒత్తులు కాలంలో వదులుతా కూడా దారి ఇవ్వట్లేదు, ఆ దారిలో కూడా వెలిగించేస్తున్నారు జనం. అంత జనం అయితే ఉన్నారండి. చూసారండి ఎంత జనం ఉన్నారో. ఇది మా నిడదవోలు చిన్న కాశీరేవు అంటారు కదండి, అందుకే ఇంత జనం ఇక్కడ వస్తారు. చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారండి ఈరోజు మాత్రం. ఫస్ట్ రోజు లాస్ట్ రోజు బాగా వస్తారు జనం. చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదండి, ఆ ఊర్ల జనం అంతా ఆటోలు కట్టించుకొని వచ్చి ఇక్కడ వెలిగించుకొని వెళ్తారండి. ఇదివరకైతే సెకండ్ షో సినిమాకి వచ్చి వెలిగించుకొని మరీ వెళ్ళేవాళ్ళంట. ఇప్పుడైతే ఇంకా తెల్లవారు 3 ఆ టైం కల్లా వచ్చేస్తున్నారులేండి, ఆటోలు కట్టించుకొని మరీ వచ్చి వెలిగించుకుంటారు ఇక్కడ. ఇక్కడ చాలా గుళ్ళు ఉంటాయి అన్నాను కదండి. ఆ వీడియో కూడా 26వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది కదండి, ఆ రోజు ఆ వీడియో కూడా తీసి మీకు పెడతాను చూడండి. అన్ని గుళ్ళు తీసి పెడతాను. ఇది చిన్న కాశీ రేవు అంటారండి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఈ గుళ్ళో కూడా చాలామంది భవానీ మాలలు ఉన్నాయండి. ఇంకా భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇదైతే పట్టాలండి, ట్రైను వస్తుందని చెప్పి ఇంకా గబగబ దాటుకొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడ భిక్షాటన కూడా ఈరోజు ఫస్ట్ రోజు బాగా చేస్తారండి. అందరూ బియ్యం తీసుకొచ్చి వాళ్ళందరికీ వేస్తారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము శివాలయానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ శివయ్య దర్శనం కూడా చేసేసుకున్నాం. ఎప్పట్లాగే ఆవు పాలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు పట్టుకొని వెళ్ళాము. ఈ దర్శనం కూడా అయిపోయింది. ఇంకా బయట అయితే ముగ్గు వేసుకొని ఒత్తులు వెలిగించుకుంటాను కదండి, గౌరమ్మని అది చేసుకొని ఇక్కడైతే ఈ పూజ అయితే ప్రారంభిస్తున్నాను. నేను పూజ చేసుకుంటున్నాను. అప్పటికి ఇంకా 5:30 దాటిపోయిందండి. జనం వస్తున్నారు కానీ ఎప్పుడు వచ్చేంత జనం అయితే లేరులేండి. ఈరోజు ఇక్కడ శివాలయం దగ్గర తక్కువ ఉన్నారు, కాలువ దగ్గర అయితే ఎక్కువ ఉన్నారు. కాలువ దగ్గర శివాలయం ఉంది కదండి, అక్కడ అందరూ కూడా ఎవరి చేతులతో వాళ్ళు తీసుకెళ్ళి నీళ్ళని అభిషేకం చేసుకుంటారండి శివయ్యకి. అందుకని చెప్పి అందరూ అక్కడే ఉన్నారండి. లైన్ ఉంది అక్కడ, పెద్ద లైను. అది మీకు నేను చూపించడం అవ్వలేదు జనంలో. ఇంకా అందుకని ఈ శివాలయం దగ్గర ఈ లాస్ట్ రోజు కొంచెం తక్కువ ఉన్నారండి.
సోమవారాలప్పుడైతే ఎక్కువ ఉన్నారు, ఈరోజు మాత్రం చాలా తక్కువ ఉన్నారు, అంతగా లేరులేండి. ఇంకెక్కడ పూజ కూడా చేసేసుకుంటున్నాను నేను. ఇక్కడ కూడా పూజ అయిపోయింది నాది. ఇంకా మేము మా పూజ అయిపోయాక వచ్చేటప్పుడు చూపిస్తున్నామండి ఎంత జనం ఉన్నారని. అంతగా అయితే లేరులేండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము కృష్ణుడి గుడికి అయితే వస్తామండి. ఇంకా కృష్ణుడి గుడి దగ్గర ఎప్పటిలాగే ఆంజనేయ స్వామి వారి దగ్గర దీపారాధన అయితే చేసుకుంటున్నాము. ఇంకా లాస్ట్ రోజు కాబట్టి ఇద్దరికి ఒత్తులేసి 2 దీపాలు పెట్టి 2 దీపారాధనలు చేసుకున్నామండి. ఎవరి దీపం వాళ్ళకి వెలిగించుకుంటున్నాం. ఎప్పుడైనా ఆడవాళ్ళు చేసే పుణ్యం పిల్లలకే వస్తుంది, భర్త చేసే పుణ్యమే భార్యకి పిల్లలకి అందరికీ వస్తుంది అంటారని చెప్పి మా వారితో కూడా దీపారాధన చేపిస్తున్నానండి ఎప్పుడు కూడాను. సోమవారాలు ముఖ్యమైన ఏకాదశి రోజుల్లో ఆయన కూడా చేస్తున్నారు. ఎప్పుడైనా ఇంటి యజమాని పూజ చేస్తే ఆ ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉంటుందని మన పెద్దలు చెప్తున్నారు కదండి. గరికపాటి వారు, చాగంటి గారి ప్రవచనాలు విని చాలామంది మారారు. ఎలాగైనా జనాల్లో భక్తి ఎక్కువైపోయిందండి. ప్రతి సంవత్సరం కూడా మా వారు సోమవారం శనివారం కంపల్సరీ వచ్చేవాళ్ళండి. కానీ ఈ సంవత్సరం మొత్తం నాతో పాటు ఈ నెలంతా వచ్చి ఆయన కూడా దీపాలు పెట్టుకున్నారండి. ఇక టైం అయితే మేము ఇంటికి వచ్చేసరికి అవన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి 5:56 నిమిషాలు అయిందండి. ఇక ఇంటి దగ్గరికి వచ్చాక ఇవాళ తులసమ్మ దీపం పెట్టకండి అని వెళ్ళిపోయాను కదండి, కాలువలో వదులుదామని చెప్పి. ఇంక ఇంటికైతే వచ్చేసి గడప దగ్గర పసుపు రాసి గుమ్మానికి బొట్లు అవి పెట్టుకున్న తర్వాత బొట్లు అవి పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని తులసమ్మకు కూడా పసుపు రాసుకొని ముగ్గది వేసేసుకున్నానండి. తులసమ్మ వారి దగ్గర కూడా బొట్లు అవి పెట్టుకొని ముగ్గది వేసుకున్నాను, దీపారాధన చేసుకుందామని చెప్పి. ఇంకప్పటికి తెల్లారిపోయిందండి. ఇక్కడ కూడా పూజ చేసుకుందామని అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఆవునేతితో దీపం అయితే పెట్టుకున్నానండి లాస్ట్ రోజు అని చెప్పి. ఎంత గుమ్మానికి పెయింట్ వేసినా కానీ మన చేత్తో పసుపు రాసి బొట్టు పెడితే ఆ గడపకి అందం వస్తుంది కదండి. ఇంకా అదైతే అక్కడ పూజ చేసేసుకున్న తర్వాత ఇవాళ శుక్రవారం అని చెప్పి నేను ప్రతి శుక్రవారం కూడా ప్రసాదం చేసి పెడతానండి. అమ్మవారికి నైవేద్యం ఏదో ఒకటి పెడతాను. ఈరోజు అయితే రవ్వ కుడుములు తయారు చేశానండి. ఇవిగోండి ఈ కుడుములు ఒక పొయ్యి మీద పెట్టాను. అలాగే పూజ అయిపోయాక ధూపం వేసుకుంటానండి. ఇవాళ శుక్రవారం కదండి, శుక్రవారం, శనివారం, సోమవారం, మంగళవారం కూడా నేను ధూపం వేస్తానండి పూజ అయిన తర్వాత. ఇక ధూపానికి కూడా మనం కొట్టిన కొబ్బరి చెప్పులు ఉంటాయి కదండి, అందులో చిన్న చెప్పుని పగలగొట్టుకొని స్టవ్ మీద అంటించి కొబ్బరి చిప్పని అంటించుకొని మనం ధూపం వేసేది ఉంటుంది కదండి, అందులో పెట్టాను. నేను ఈ పూజ ఇవన్నీ చేసేసరికి ఈ మన కుడుములు చల్లారబెట్టే కుడుములు కూడా అయిపోయినాయండి. కుడుములు చల్లారబెట్టుకొని ఇంకా నైవేద్యంగా సమర్పించి ఇంకా నేనైతే ఇక్కడ ధూపదీప నైవేద్యాలతో పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసానండి.
ఇంకెక్కడైతే హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా హారతి ఇచ్చి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ధూపానికి సిద్ధం చేసుకున్నాం కదండి, అవి కూడా నొప్పులు అయ్యాయో లేదో చూపిస్తాను చూడండి. మనం ఎంత పూజ చేసుకునే లోపు ఆ చిప్ప వెలిగించి అందులో వేస్తే నిప్పులు కూడా రెడీ అయ్యాయి మనకి. చూసారు కదా ఎలా ఉందో. ఇంకా అందులో అయితే మన సాంబ్రాణి ధూపం వేసుకొని ఇలా ధూపం అయితే చూపించేస్తున్నానండి స్వామివారికి అమ్మవార్లకి కూడా. ఇంక ఈ రోజుతో అయితే నా పూజ ఈ టైంకి కంప్లీట్ అయిందండి. ఇదంతా చేసేసరికి నాకు ఇంచుమించు పావుతక్కువ 7 అయిపోయిందండి టైము. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.